జై మార్కండేయ. నా పేరు గంట్యాల వెంకట నరసయ్య, నగర పద్మశాలి సంఘం ఉపాధ్యక్షుని. యావత్ నిజామాబాద్ పద్మశాలి సమాజానికి తెలియజేయనిదేమనగా, ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు శనివారం రోజున భక్త మార్కండేయ జయంతి ఉన్నది కాబట్టి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి శనివారం రోజు ఉదయం నుండి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి కుల బాంధవులందరూ కూడా అట్టి కార్యక్రమం నందు హాజరై ఆ రోజు జరిగే భజన ప్రోగ్రామ్స్ కానీ మరి ఏ ఇతర కార్యక్రమం అందరూ కూడా పాల్గొని ఇటీ జయంతి కార్యక్రమం విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై మార్కండేయ.